Hello friends, welcome to our channel. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to non stop breaking news. Telangana రాష్ట్ర ప్రజలకు బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వం అయితే అధికారికంగా సెలవు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఈరోజు ఒక కీలకమైన ఒక అప్డేట్ అయితే, గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే బోనాల పండుగ సందర్భంగా ఉద్యోగులకు గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీని పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మరొక డిఏను కూడా త్వరలోనే విడుదల చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. డిఏను విడుదల చేసిన నేపథ్యంలో సగటు ప్రభుత్వ ఉద్యోగి కూడా జీతాలు కూడా పెరగడానికి కూడా అవకాశం అయితే కనిపిస్తుందని ప్రాథమిక సమాచారం. అదేవిధంగా ఉద్యోగులకు వారిని ఆర్థికంగా, అదేవిధంగా వారికి pension రూపంలోనే వారికి జీతాల పరంగా ప్రతి ఒక్కరు కూడా ఆదుకునే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. వీరికి సంబంధించి కూడా హెల్త్ కార్డులు ఏదైతే గతంలో చెప్పిన హెల్త్ కార్డులు ఉన్నాయో వారి యొక్క జీతం నుండి ఐదు వందల రూపాయలు ప్రతి నెల కట్ చేసుకుని వారికి హెల్త్ కార్డులని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరుగుతున్నది. ఇదే విధంగా డిఏ అనేది మరి ఆగస్టులో విడుదల రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు సెప్టెంబర్ లోపల ఎలక్షన్స్ నిర్వహించాలని హైకోర్టు నుండి తీర్పు వచ్చిన నేపథ్యంలో మనకు చూసుకున్నట్లయితే త్వరలోనే ఉద్యోగులు కూడా డిఏను కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. ప్రభుత్వంపై ప్రభుత్వం ఉద్యోగులపై ఏ విధంగానైతే శుభవార్తలు చెప్తుందో మరి మీరందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు డైలీ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.